పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మించిన సినిమా మిరాయ్. తేజ సజ్జా, రితికా నాయక్ హీరో హీరోయిన్స్గా నటించారు. ప్రముఖ సినిమాటోగ్రఫర్ కార్తీక్ ఘట్టమనేని ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. శ్రియా శరణ్, మంచు మనోజ్, జగపతి బాబు, జయరాం, తిరుమల కిషోర్, వెంకటేష్ మహా, గెటప్ సీను కీలక పాత్రలు చేశారు. సెప్టెంబర్ 12వ తేదీన పాన్ ఇండియా రేంజ్ మూవీగా రిలీజ్ అయింది. మిరాయి సినిమాకి గౌరాహరి సంగీతం ఇచ్చారు. ఇక కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్తో పాటు సినిమాటోగ్రఫీ బాధ్యతలు చూశారు. Editing Srikar Prasad, dialogues Manibabu Karnam, production డిజైనర్గా నాగేంద్ర తంగల వ్యవహరించారు. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్, ఇతర ప్రచార కార్యక్రమాలు కలిపి మిరాయి సినిమాకి 65 కోట్ల బడ్జెట్ అయినట్టు టాక్ అయితే నడిచింది. ఈ సినిమాకి సూపర్ రేంజ్లో వసూళ్లు అయితే వచ్చాయి. ఇక ఎక్కడ కూడా నిర్మాత వెనకడుగు వేయలేదు ఖర్చులో. ప్రేక్షకులకు సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కోసం ఎక్కడ కూడా తగ్గకుండా నిర్మాత విశ్వప్రసాద్ దీనికి ఖర్చు పెట్టారు. అద్భుతంగా దీనికి బిజినెస్ జరిగింది. ఈ సినిమా వసూళ్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం 22 రోజులకి. ఇక ఈ సినిమా 2 రోజుల్లో వరల్డ్ వైడ్గా 55 కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. 3 రోజులకి 81 కోట్లు, 5 రోజులకి 100 కోట్లు దాటింది. ఈ సినిమా మొత్తం 21 రోజుకి 150 కోట్ల కలెక్షన్ మార్క్ అందుకుంది. ఇక నేడు మరో 3.5 కోట్ల వరకు కలెక్షన్స్ తీసుకువస్తోంది. ఓవర్సీస్లో కూడా ఈ సినిమా $3 మిలియన్ మార్క్ దాటింది. ఇక స్టోరీ విషయానికి వస్తే సామ్రాట్ అశోక్ కళింగ యుద్ధం గెలిచాక జరిగిన విధ్వంసాన్ని తలుచుకుని పశ్చాత్తాపడతాడు. ఆ వినాశనానికి తనలోని దైవశక్తి కారణమని భావించి ఆ శక్తిని 9 గ్రంథాల్లో నిక్షిప్తం చేసి వాటి రక్షణ బాధ్యతని 9 మంది యోధుల చేతుల్లో పెడతాడు. కొన్ని శతాబ్దాల తర్వాత ఆ గ్రంథాలపై దుష్టశక్తి మహావీర్ లామా మంచు మనోజ్ కన్నుపడుతుంది. అతను తనకున్న తంత్రశక్తులతో ప్రపంచంలోని వివిధ ప్రదేశాల్లో ఉన్న 8 మహిమాన్విత గ్రంథాల్ని, దానికి రక్షణగా ఉన్న యోధుల్ని తొదముట్టించి హస్తగతం చేసుకుంటాడు. అయితే అతను కోరుకున్నట్టుగా అమరత్వాన్ని సాధించి ప్రపంచాన్ని శాసించే శక్తిగా ఎదగాలంటే 9వ గ్రంథం అవసరమవుతుంది. కానీ అమరత్వానికి సంబంధించిన ఆ గ్రంథాన్ని సొంతం చేసుకోవడం అంత తేలిక కాదు. ఎందుకంటే దానికి రక్షణగా ఉండేది అంబిక, శ్రియ. మహావీర్ రూపంలో ప్రపంచానికి ఎదురుకానున్న ముప్పును ముందే జ్ఞానదృష్టితో చూసిన అంబిక అతన్ని ఎదుర్కొనేందుకు తనకు పుట్టిన బిడ్డ వేద తేజ సజ్జాను పసికందిగా ఉన్నప్పుడే దూరం చేసుకుంటుంది. ఆ తర్వాత ఏమైంది? అనాథగా వివిధ ప్రాంతాల్లో పెరిగిన వేద తన బాధ్యతను, తల్లి ఆశయాన్ని ఎలా తెలుసుకుంటాడు? మహావీర్ లామా నుంచి ప్రపంచానికి ఎదుర్కానున్న ముప్పును తప్పించేందుకు అతను ఏం చేశాడు? దీనికి అతనికి రాముడు సృష్టించిన మిరాయి అస్త్రం ఎందుకు అవసరమైంది? చివరికి యుద్ధంలో ఎవరు గెలిచారన్నది వెండి తెరపై చూడాల్సిన స్టోరీ. ఈ సినిమాకు ఆక్యుపెన్సీ అయితే 15 నుంచి 16% కనిపిస్తోంది. ఓజీ, అదేవిధంగా కాంతారా చాప్టర్ 1 సినిమాలు కూడా రిలీజ్ అవ్వడంతో వాటి ఆక్యుపెన్సీ పెరగడం, మిరాయి దాదాపు మూడో వారం చివరికి రన్ అవడంతో కాస్త కలెక్షన్స్ అయితే తగ్గుముఖం పడుతున్నాయి.